Welcome to 7 News Telugu.
ప్రభుత్వ కాలువ కబ్జా,.పెదపారుపూడి మండల రెవెన్యూ పరిధి మోపర్రు గ్రామం నుండి గుడివాడ టు హనుమాన్ జంక్షన్ రోడ్డుకి అనుసంధానంగా ఉన్న ప్రధాన రహదారి వెంట ఉన్న సాగు కాలువను చేపల చెరువు యజమానులు పూడ్చి చదును చేసుకుంటున్నా స్పందించని రెవెన్యూ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు అని రైతుల ఆరోపణలు. జొన్నపాడు దాటిన తర్వాత పుట్టగుంట సత్రం నుండి మోపర్రు గ్రామానికి వెళ్లే ప్రధాన రహదారి మొదట్లో చేపల చెరువు యజమాని పూడికతీత పేరుతో మట్టితో సాగు కాలువను పూడ్చి బహిరంగంగా కబ్జా చేసి చెరువులో కలిపేసుకున్నా అటువైపు కన్నెత్తి చూడని రెవెన్యూ అధికారులు. ఇదంతా 4-5 రోజులుగా పెదపారుపూడి రెవెన్యూ ఆర్ఐ గోప్యంగా కొనసాగుతుంది మరియు ఆ గ్రామంలో చోటా మోటా నాయకుల అండదండలతో జరుగుతుంది అని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంత యథేచ్ఛగా బహిరంగంగా ఆక్రమణ జరుగుతున్నా చర్యలు తీసుకోవాల్సిన ఉన్నతాధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న వైనం. ఇప్పటికైనా అధికారులు స్పందించి సాగు కాలువ ఆక్రమణల చెర నుండి విడిపించి యథావిధిగా కాలువను రైతులకు అందుబాటులోకి తీసుకుని రావాలని ఆ గ్రామస్తులు, ప్రజలు కోరుతున్నారు.